ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యై నమః. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం సంస్కృతి శతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మృక్కెదని పాదమ్ములంటి అన్న శ్రీ పరాశర భట్టుల వారి మాటలు ఎప్పటికీ కూడా మరువలేనివి. నీలాదేవి యొక్క చనుగొండ నిత్తములందు నిద్రిస్తున్నటువంటి కృష్ణుని మేలుకొల్పే ఈ తిరుప్పావై, ఈ శ్రీవ్రతం. అయితే గోద తాను ఒక గోపికై తాను చేసిన వ్రతాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళింది అని పుండరీకాక్షుల వారు గోదాదేవి గురించి చెప్తూ ఇక్కడ కామదేవుణ్ణి ప్రార్థించి వెంకటపతికి కైంకర్యంగా కావాలని అనుకున్నారట. అందుకనే తిరుమలలో నేటికి కూడా తిరుప్పావై అత్యద్భుతమైనటువంటి విశేష సేవ. స్వామివారికి ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా ఆలయంలో తిరుప్పావై సేవ వేయించేస్తూ ఉంటారు. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்று விதி என்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవుల కిల కల్పవల్లి శ్రీరంగ విభు మహర్షీలలో కరిగి తోరపురాగ మాధురలను నురిగి పదముల దివ్య ప్రబంధ మాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసు కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మాదికు.
తన సిగకై సేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగపాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికే వెంకటపతికే నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అని తరార్హను సుమాని పాడినావే. ఈ నీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి. పామాల పూమాల పద్యాలతో కూర్చున్నటువంటి పామాలని, పువ్వులతో కూర్చున్నటువంటి పూలమాలని కైంకర్యం చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రబంధం, దివ్య ప్రబంధం ఈ తిరుప్పావై. అలతి పదాలతో నాలుగు వేదాల రిపీట్ అలతి పదాలతో చతుర్వేద సారాన్ని నిక్షిప్తం చేసి సకల ఉపనిషత్ సారాన్ని నిగూఢంగా చెప్పినటువంటి ధీశాలి మన ఆండాళ్ తల్లి. అందుకనే పన్నిద్దరు ఆళ్వారిలో చేరింది ఈమె. ఆండాళ్ యొక్క భగవద్భక్తిని మనం గనక గమనించినట్లయితే ఒక భగవత్ సంశ్లేషంతో పాటు భాగవత సాన్నిహిత్యాన్ని కూడా అత్యద్భుతంగా వర్ణించినటువంటి ఈ ద్రావిడ చూడం ఈ తిరుప్పావై. ఈ శ్రీవ్రతంలో ఆండాళ్ తల్లి తాను ఒక గోపిక అయి సకులైనటువంటి మిగిలిన గోపికలతో కలిపి ఆచరించి భగవత్ సాన్నిధ్యానికి ఎలా చేరాలో సూచించినటువంటి ఒక విశేష మార్గం ఈ మార్గశిర మార్గంలోని మార్గం. మాసానం మార్గశీర్షోహం అన్నటువంటి శ్రీయపతి యొక్క మాటలు మనం ఒక్కసారి పునరవలోకనం చేసుకున్నట్లయితే ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసాన్ని ఎంచుకుని అటు ప్రకృతి పరంగా కూడా అత్యంత సన్నిహితంగా, అందంగా, వాతావరణం కూడా మనకి అద్భుతంగా ఉండేటువంటి మాసాన్ని ఆండాళ్ తల్లి ఈ వ్రతం చేయడానికి ఎంచుకుంది.
అలాగే వానలు కురియాలని పర్జన్యదేవుణ్ణి వేడుకుంది. ఈ వ్రత నియమాల్ని వివరించి చెప్పింది. అలపు మాటల్ని ఆడకూడదు, కురులలో పూలని ధరించకూడదు, కనుదోయి కాటుక నెరపకూడదు. ఇవన్నీ కూడా తెల్లవారక ముందు చల్లని నీటితో స్నానం చేయాలి. ఇవన్నీ నియమాలు ఉంటేనే ఈ వ్రతాన్ని మనం చేయగలం అనేటువంటిది. కాత్యాయని వ్రతం ఏ రకంగా అయితే యాదవ కులంలో, యదువంశంలో కుల పెద్దలందరూ కూడా క్షామం వచ్చినప్పుడు గోపికలని కాత్యాయని వ్రతం చేయమని ఎలా సూచిస్తారో, ఆ క్షామం అంతా పోవడానికి కన్నపిల్లలందరూ చేసినటువంటి వ్రత సిద్ధి ఎలా జరుగుతుందో మనకి గుర్తింపచేసేటువంటి అద్భుతమైనటువంటి వైనం ఈ తిరుప్పావై. అటు త్రేతాయుగంలో, ఇటు ద్వాపర యుగంలో శ్రీరాముని యొక్క గుణగుణాలు, శ్రీకృష్ణుని యొక్క గుణగణాలు, లీలలు నిక్షిప్తం చేస్తూ కలియుగంలో భగవంతుణ్ణి, ఆ స్వామిని, ఆ రంగనాథుణ్ణి ఎలా చేరాలో చూపించినటువంటి ఆండాళ్ తల్లి లోకోత్తర ఖ్యాతి వహించింది. దీనికి భావానువాదం లక్ష్మణ యతీంద్రులు వారు చేసినటువంటి రసధుని. స్త్రీలకందరికీ అత్యంత ప్రీతికరమైనటువంటి ద్విపదలో ఉండడం ఈ రసధుని యొక్క విశేషం. ఆండాళ్ తల్లి చేసినటువంటి ద్రావిడ మూలాల్ని భావానువాదం చేస్తూ చిత్రీకరించినటువంటి విశిష్టమైనటువంటి తెలుగు సేత చేసినటువంటి యతీంద్రులు. ఈ పదిహేను పాసురాలు కూడా గోదాదేవి ఒక్కొక్క గోపికను మేల్కొల్పుతూ అందరినీ కూడగట్టుకోవడం మనం చూస్తాం. ఇది తిరుప్పావై యొక్క పూర్వభాగం. ఈ పదహారవ పాసురంలో గోపికలందరూ కూడా కలిసి వెళ్తూ, అలాగే ఆ నందవ్రజంలో ఉండేటువంటి కృష్ణ సంశ్లేష యోగ్యతను కలిగినటువంటి మిగిలిన గోపికలందరినీ కూడా కలుపుకుంటూ నందగోపుని ఇంటి వద్దకు వెళ్ళడం ఈ పాసురం యొక్క గొప్పతనం. అక్కడ ద్వారపాలకుని అర్థించడం అనేది మనము ఈ పాసురంలో చూస్తాం. నాయగనాయ్ నిன்ற నందగోపనుடைய கோயில் காப்பானே, கொடி தோன்றும் தோரண் வாசல் காப்பனே, மணிக்கதவம் தாழ்த்திரவாய், ஆயர் சிறுமியரோமுக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நிறந்தான் தூயோமாய் வந்தோம் துயிலெழ பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா అమ్మా నేనేశ నిలయే కదవం నేకే నోరెంపవై. రసధునిలో నాయకమణి అయిన నందగోపయ్య ప్రాసాదమును నిచ్చు పాలించువాడ శరణాగతత్రాణ బిరుదమ్ము తెల్పు ధ్వజమొప్పు తోరణ ద్వారం మునెపుడు కాచియుండెడి ఏలిక వినవయ్య. మణికవాటపు గడియను తేయుమయ్య కల్లలెరుంగని గొల్ల పిల్లలము కపటమెరుంగని కన్నె పిల్లలము మా చేయు వ్రతమును మన్నించి వలయు వాద్యములీయగ వాగ్దానమిచ్చే కన్నయ్య హరినీలకాంతి భాసురుడు మాయావులకు నెల్ల మాయావి నిన్న నిష్కళంకమ్మగు నిష్ఠతో మేము మనస్వామి నిద్ర మేల్కను నట్టులింతగానము సేయగ కదలి వచ్చితిమి. మునుమున్న లేదన బోకుమోయ్య సుంతనెయ్యమున చూడుమోయ్యా మా విన్నపమును మన్నింపుమయ్య ఒండొండకవగూడియున్న కవాట బంధము సడలించి పాలింపుమయ్యా. మననోము జగతికి మంగళప్రదము మననోము జగతికి మంగళ ప్రదము. నాయకుడైనటువంటి నందగోపుని ఇంటికి వచ్చాము. అక్కడ ప్రాసాదాన్ని ఆయన యొక్క భవంతిని చేరాము. ఆ భవంతిని పరిపాలిస్తున్నటువంటి నాయకమణి ఎవరంటే నందగోపుడు. అటువంటి నందగోపుని ఇంటి ముందు గోపికలందరూ కూడా వెళ్ళి చేరతారు. అయితే ఒక పెద్ద మహారాజు కోట వద్దకు వెళ్ళిన తర్వాత అక్కడ ద్వారపాలకుని యొక్క అనుమతి చాలా అవసరం. మనం అదే ఇప్పుడు సెక్యూరిటీ అంటాం చూడండి, అక్కడ సెక్యూరిటీ దగ్గర వాళ్ళు ఆ తలుపు తీయమని అడుగుతారు. మేము ఫలానా అని వారి యొక్క ప్రవర చెప్పుకుంటున్నారు. చెప్తూ దేనికోసం వచ్చారో కూడా ఆ ద్వారపాలకునితో విన్నవించుకుంటున్నారు గోదమ్మ తల్లి. నందగోపయ్య శరణాగత త్రాణ అని అంటారు. శరణాగత త్రాణ బిరుదాంకితుడవుగాన కరుణించు భద్రాచల వరదాస అని రామదాసుల వారు పలికే బంగారమైన అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంకీర్తనలో రాముల వారితో విన్నవించుకుంటారు. అటువంటి శరణాగత త్రాణ బిరుదుని కలిగినటువంటి నందగోప నందగోపయ్య దగ్గరికి మేము వచ్చాము. అయితే ఈ ధ్వజాన్ని ఎప్పుడు కూడా ఉండేటువంటి ఏలిక, మణులతో నిండి ఉన్నటువంటి ఈ యొక్క ద్వారాన్ని, ఈ కవాటాన్ని, నవరత్న ఖచ్చితమైనటువంటి ఈ మణి గడియను తీయి అని, ఈ మణి కవాటపు గడియను తీయవయ్యా అని అడుగుతారు. మేము కల్లా కపటం ఎరుగినటువంటి గొల్ల పిల్లలం, మాకు అన్యం పుణ్యం తెలియదు. అటువంటి మేము ఈ ఆశ్రయించి వచ్చాం, అందుకని నువ్వు ఈ గడియ తీయి. మేము చేసే వ్రతానికి కావాల్సినటువంటి వాద్యాలు ఇస్తామని ఎప్పుడో మాకు ఈ కన్నయ్య చెప్పాడు. అందుకని మేము ఈ వాగ్దానం ఇచ్చినటువంటి కన్నయ్య కోసం వచ్చాము. అయితే మాయావులకెల్లా మాయావి అంటే దుష్ట రాక్షసులందరినీ కూడా దుర్మాడినటువంటి ఈ కృష్ణస్వామి యొక్క పొందుగోరి మేము వచ్చాము. అతని యొక్క శరణాగత త్రాణ బిరుదంకితుడైనటువంటి నందగోపుని యొక్క కొడుకుగా భాసిల్లుతున్నటువంటి కృష్ణుని యొద్దకు వచ్చాము. మా యొక్క నోము సిద్ధించాలంటే కృష్ణుని ద్వారా మాకు ఆ వాద్యాలన్నీ కావాలి. మేము అతని గుణగణాలు కీర్తించడానికి వచ్చాం. అందుకని మేము మనసులో ఏమీ కపటం లేదు. అటువంటి నిష్కపటంగా మేము వచ్చాం. అటువంటి మేము వచ్చినప్పుడు తెలియదు వెళ్ళిపోండి అని మాకు చెప్పద్దు. మా విన్నపాన్ని నువ్వు మన్నించాలి సుమా. ఇప్పుడు మేము కదిలి వచ్చాము. ఈ మూసి ఉన్నటువంటి కవాట బంధాన్ని నువ్వే తెరవాలి అని ద్వారపాలకుడితో వినుతి చేస్తారు. అయితే శ్రీభాష్యం వారి అవతారికలో ఈ ఆచార్య సమాశ్రయం సరిగా లేకుండా మనం భగవంతుని చేరితే సరిగా ఉండదట. ఎందుకంటే ఎలాగంటే లక్ష్మణుడు శూర్పణఖతో చెప్తాడు, నువ్వు వెళ్ళొద్దు రాముడి దగ్గరికి అని చెప్పినా సరే శూర్పణఖ రాముడి దగ్గరికి వెళ్తే ఏమైంది? ముక్కు చెవులు చివరికి. అటువంటి గతి మనకు కూడా వస్తుందని రామాయణంలో ఒక హెచ్చరిక మనకు కనిపిస్తుంది. ఆచార్యుని ద్వారా వెళ్ళినటువంటి భక్తునికే విలువ ఉంటుంది. ఇక్కడ ద్వారపాలకుడు ఆచార్యుడు. అందుకని మనం భగవంతుని చేరాలంటే ఆచార్య సమాశ్రయం అతి ముఖ్యమైనటువంటి లక్షణం, విషయం అక్కడ.
ఆ రకంగా ఆచార్యుణ్ణి కూడిన తర్వాతే మనకి భగవంతుడు కావలసిన విషయాలు ఇస్తాడు. ఎందుకంటే ఆచార్యుణ్ణి కూడి ఆచార్యుడు చెప్పినటువంటి త్రోవలో మనం నడుచుకుని ఆచార్యుడు చెప్పినటువంటి జ్ఞానభిక్షని గ్రహించి ఆ జ్ఞానబోధలో తరించి మంత్రాన్ని సిద్ధించి అప్పుడు భగవత్ సన్నిధికి భగవత్ ప్రతినిధులమైనటువంటి ప్రతినిధి అయినటువంటి ఆచార్యుని ద్వారా మనం అందరూ కూడా భక్తులు వెళ్ళడం రివాజు. అందుకని భగవత్ ప్రతినిధి అయినటువంటి ఆచార్యుని సమాశ్రయం, అలాగే భగవంతుని చేరేటువంటి విషయం, పైగా భగవంతుని చేరడానికి ఎటువంటి మనసు ఉండాలి? కపటం లేని మనసు, నిష్కళంక నిష్కళంకమైనటువంటి కల్లా కపటం లేనటువంటి గొల్ల పిల్లలు, గొల్ల పిల్లలు. గోపకులంలో కల్లా కపటం లేనటువంటి కులం గోపబాల కులం, గోపాల కులం. అటువంటి గోపాల కులంలో ఆ గోపవంశాన్ని, యదువంశాన్ని ఉద్ధరించిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మని మనం ఎలా చేరాలి అంటే మన మనస్సులో కల్లా కపటం లేకపోతేనే మనం కృష్ణస్వామిని చేరుకోగలం, భగవంతుని చేరుకోగలం. అందుకని నిష్కపటమైనటువంటి మనస్సు, స్వార్థ చింతన లేనటువంటి మనస్సు, మంచి గుణాలు కలిగినటువంటి మనస్సు, ఇవన్నీ కూడా మన దుర్గుణాలన్నీ కూడా ఇంటి వద్దనే వదిలివేసి మనము ఇటువంటి మనస్సుతో భగవంతుని చేరి ప్రార్థిస్తే ఖచ్చితంగా భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు అనడానికి ఒక నిరూపణ ఈ నాయకమణి అయినటువంటి నందగోపస్వామి దగ్గర వచ్చినటువంటి గోపికలకి ద్వారపాలకుడు వీరి యొక్క వినుతి వినడం అనేటువంటి ఈ అతి ముఖ్యమైనటువంటి పాసురం, ఈ పదహారో పాసురం. ఆండాళ్ తిరువడిగళే శరణం, వందే శ్రీరంగనాయకి.